మంటోసోర్సి ప్రైవేట్ స్కూల్ ఐదారు రోజుల నుంచి ఆఖరి టర్మ్ ఫీజులు చెల్లించలేదని విద్యార్థుల్ని వేధింపులకు గురి చేస్తున్నారు. వార్షిక పరీక్షల ముందు అడిగితే చెల్లించడం లేదని, ఫీజు చెల్లించాల్సిన విద్యార్థులకి వార్షిక పరీక్షలు నిర్వహించేందుకు నిరాకరించారు స్కూల్ యాజమాన్యం. తోటి విద్యార్థుల ముందు హేళన చేస్తున్నట్టుగా చూస్తూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా క్లాస్ టీచర్స్ కి టార్గెట్ పెట్టి ఫీజులు సకాలంలో వసూలయ్యేందుకు విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడాలని ఆదేశిస్తూ చెల్లింపులు లేకుంటే వేతనాలు ఆలస్యంగా ఇస్తామని హెచ్చరిస్తున్నారు. దీంతో ఉపాధ్యాయులు విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్టుగా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయడం నిరసిస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో స్కూల్ ఫర్నిచర్ ధ్వంసం చేసి పాఠశాల ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఫీజుల కోసం విద్యార్థులను ఇబ్బందులు పెట్టడంపైన ఆందోళన చేపట్టారు. ఆందోళన చేస్తున్న విద్యార్థి సంఘాల నాయకులని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఎగ్జామ్ రాయ రెండు వేలు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ due ఉంటే ఇట్లా ఎగ్జామ్ రాయలేకపోతే మేడం? అన్ని స్కూల్ పేరెంట్ కాదు మేడం,
కదా మ్యామ్ డైరెక్ట్ పిలిచింది
మీకు ఎంతమంది పేరెంట్స్ కావాలో అంతమంది పేరెంట్స్ పిలిపిస్తాం మేము. మేము మీ దగ్గరకు వచ్చి మాట్లాడిన తర్వాత కూడా మీరు స్పందించకపోతే మరి మేము ఏం చేయాలి చెప్పండి? మేము మార్నింగ్ వచ్చిన మేడం,
మ్యామ్. మార్నింగ్ మేము రాగానే ఎంత పొలైట్ గా మాట్లాడితే మీరు ఎట్లా మాట్లాడారు? మీరు ఎట్లా మాట్లాడారు? మేము ఫస్ట్ మాట్లాడినామా లేదా? మీరు మీరు వాయిస్ రేస్ చేస్తేనే మేము వాయిస్ రేస్ చేస్తాం. వన్ సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్. ఫస్ట్ మీరు చేసారు, తర్వాత మేము చేసాం.
మీరు నడిపేది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మేడం. మీకు ఎంతమంది పేరెంట్స్ కావాలో అంతమంది పేరెంట్స్ పిలిపిస్తాం మేము.
వస్తావా బయటికి? వస్తావా బయటికి? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? వస్తావా బయటికి? వస్తావా బయటికి?
ఇవాళ ఫీజులను చెల్లించాలి, ఖచ్చితంగా చెల్లించాలని విద్యార్థుల మెంటల్ హరాస్ చేస్తుంటే మేము అనేక సార్లు ఎంఈఓ గారికి, DO గారికి రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పటికీ కూడా ఎంఈఓ గారు, DO గారు స్పందించని కారణంగా ఎంఈఓ, DO గారి వల్ల మాంటెసరీ స్కూల్ కుమ్మక్కైన కారణంగా ఇవాళ పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏదైతే పేద విద్యార్థులను ఫీజుల పేరుతోని ఇబ్బంది గురి చేసినటువంటి మాంటెసరీ స్కూల్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది. లేకపోతే అఖిల భారత విద్యార్థి పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన ఒక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సుప్రీం మణికంఠ, ఏబీవీపీ నల్గొండ విభాగ్ కన్వీనర్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాంటిసరీ స్కూల్లో చూసుకున్నట్టయితే యూకేజీ యూకేజీ ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ పిల్లల్ని ఫీజు కట్టలేదని చెప్పి ఎగ్జామ్స్ రాయకుండా చేసిండ్రు. ఎంతోమంది పేరెంట్స్ మాకు రెస్ రెస్పాండ్ అయ్యి పిల్లల్ని ఎగ్జామ్ రాయనిస్తలేరని వచ్చి ఇక్కడ క్వశ్చన్ చేస్తే మా మీద కూడా అ- అరాచకంగా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా నెక్స్ట్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా మేము ఇలాగనే చేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఎంతోమంది ఈ మధ్య చూసుకున్నట్టయితే స్టూడెంట్స్ ఫీజు ఎగ్జామ్ రాపే కారణంగా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని స్కూల్ నడిపించాలి.